మనం చక్కటి టేస్టీ ఆరోగ్యకరమైనటువంటి శుభ్రమైనటువంటి విధానంలో క్యాబేజీ సూప్ చేసుకుందాం. ముందుగా ఈ విధంగా పొరలు పొరలుగా తీసి ఈ విధంగా వాటర్లో కడుక్కుందాం. వండే విధానం చాలా ఇంపార్టెంట్. నిమిషాలు నానబెట్టండి. 2-3 సార్లు బాగా కడిగి పెట్టుకున్న క్యాబేజీ సిద్ధమైన. స్పూన్ శుద్ధ నెయ్యి వేసుకున్నాం. బిర్యానీ ఆకులు ఉండదండి మన సూపులో. అల్లము, సరిపడా పచ్చిమిర్చి, ఈ విధంగా మన తెల్లగుడ్డ కూడా వాడము. టమోటాలు కూడా వేసుకోవచ్చు, జస్ట్ పుల్ల పుల్లగా టచ్ అప్ కోసం. కాస్త వేగనిచ్చి కడిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు సన్నగా. ఏ కూరగాయలన్నా రాళ్ళ ఉప్పుతో కడిగి పెట్టుకోండి. అయితే బాగా ఉప్పు పోయేటట్లు కడగండి 2-3 సార్లుగా. పిండి 2 స్పూన్లు వేసి కాసేపు తిప్పండి. చిన్న పిండే మంచిది మిగతా వాటికంటే కూడా. మైదా, కార్న్ ఫ్లోర్ వద్దు. పెట్టుకున్న నీళ్లు పోయండి. దానికి కొత్తిమీర, క్యాప్సికమ్ లాంటివి వాడచ్చు. మూత పెట్టి ఉడికించాం. బాగా చక్కగా పెప్పర్ వేసుకున్నాం, సైంధవ లవణం వేసుకున్నాం, బెల్లం వేసుకున్నాం. సూప్.